అమ్మమ్మ తన మనవరాలితో చెప్పిన ఇరవై ఏడు చాలా సులభమైన ఉత్తమమైన విషయాలు అద్భుతంగా ఉంటాయి. వీడియో పూర్తిగా చూడండి. వీడియో చూసే ముందు మీకు ఇష్టమైన దైవం యొక్క పేరుని కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటి, రోజు ఉల్లిపాయ తినడం వల్ల శరీరంలో తాజా రక్తం ఉత్పత్తి అవుతుంది. రెండు, ఉదయం బ్రష్ చేసేటప్పుడు పేస్టులో బేకింగ్ సోడా మిక్స్ చేసి బ్రష్ చేయండి. ఇది పసుపు మరియు మురికి పళ్లను శుభ్రపరుస్తుంది. మూడు, ముఖంపై తొందరగా వృద్ధాప్యం రావడం ప్రారంభమైతే ఖర్జూరాలను పాలల్లో వేసి మరిగించి త్రాగాలి. నాలుగు, పెరుగును వేడివేడి రోటీతో అస్సలు తినకండి. ఐదు, చలికాలంలో గుడ్లు తినడం చాలా మేలు చేస్తుంది. ఆరు, తమలపాకులను నీటిలో వేసి మరిగించి తాగటం వల్ల ఛాతి కఫం నుండి దగ్గు నుండి ఉపశమనం లభిస్తుంది. ఏడు, మేరీగోల్డ్ పువ్వు ఆర్థరైటిస్ నొప్పిని తగ్గిస్తుంది. అలాగే కండరాల బలాన్ని పెంచుతుంది. ఎనిమిది, కరివేపాకును తీసుకోవడం వల్ల జుట్టు రాలడం సమస్య పూర్తిగా తొలగిపోతుంది. తొమ్మిది, అతి చల్లటి నీరు తాగడం వల్ల ముఖంపై ముడతలు వస్తాయి. పది, దాల్చిన చెక్క అల్లం టీని రోజుకు ఒకసారి తాగితే ఊపిరితిత్తులలో పేరుకుపోయిన కఫం తొలగిపోయి రోగ నిరోధక వ్యవస్థ బలపడుతుంది. పదకొండు, కొత్తిమీర ఆకులు నమలడం వల్ల వాంతులు ఆగుతాయి. పన్నెండు, దువ్వెనపై నిమ్మకాయ నీళ్లను రాసుకొని వెంట్రుకల ద్వారా దువ్వుకోవడం వల్ల జుట్టు అందంగా మారుతుంది. పదమూడు, రెండు నుండి మూడు గ్రాముల పసుపును ఒక చెంచా దేశీయ నెయ్యి మరియు తేనెతో కలిపి తాగితే దగ్గు ఆగిపోతుంది. పద్నాలుగు, బ్లాక్ టీ తాగడం వల్ల కడుపు నొప్పి నుండి ఉపశమనం లభిస్తుంది. పదిహేను, మేరీగోల్డ్ ఫ్లవర్ కాలిన చర్మాన్ని నయం చేయడంలో మరియు వాపును తగ్గించడంలో సహాయపడుతుంది. పదహారు, పాలు రోజు తాగడం వల్ల శరీరానికి అమృతం లాంటిది. పదిహేడు, కొబ్బరి నూనెలో తేనె, రోజ్ వాటర్ మిక్స్ చేసి ముఖానికి ఇరవై నిమిషాల పాటు రాసుకుంటే చర్మంపై ముడతలు రాకుండా ఉంటాయి. పద్దెనిమిది, కొబ్బరి నూనెలో కలబంద మరియు రెండు చెంచాల రైస్ వాటర్ ని మిక్స్ చేసి అప్లై చేయడం వల్ల చర్మం బిగుతుగా మారి మచ్చలు వెంటనే తొలగిపోతాయి. పంతొమ్మిది, కొబ్బరి నూనె చర్మాన్ని ఫెయిర్ గా మరియు మెరిసేలా చేస్తుంది. ఇరవై, మీ చేతులు అన్ని వేళలా చల్లగా ఉంటే మీరు రక్తహీనతతో బాధపడుతున్నారు అని అర్థం. ఇరవై ఒకటి, ఎల్లప్పుడూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండడం వల్ల ఆయుష్ పెరుగుతుంది. ఇరవై రెండు, మలబద్ధకంతో బాధపడేవారు పండిన బొప్పాయిని తప్పనిసరిగా తీసుకోవాలి. ఇరవై మూడు, రోజులో కొంతసేపు చెప్పులు లేకుండా నడవాలి. పచ్చిగడ్డి మీద చెప్పులు లేకుండా నడిస్తే రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. ఇరవై నాలుగు, ఫ్రిడ్జ్ లో ఉంచిన మరి చల్లటి నీటిని తాగకూడదు. ఇరవై ఐదు, రాత్రి భోజనం చేసిన తర్వాత కనీసం ఇరవై నిమిషాలు నడవండి. ఇరవై ఆరు, మీరు ఆకలితో ఉన్నప్పుడే ఆహారం తినండి. రాత్రిపూట పెరుగు అన్నం తినకండి. ఇరవై ఏడు, ఆహారం తిన్న తర్వాత బెల్లం తినడం వల్ల ఆహారం సులభంగా జీర్ణమవుతుంది. ఈ ఆరోగ్య చిట్కాలను పాటించి ఆరోగ్యంగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇష్టమైన దైవం యొక్క పేరుని కామెంట్ చేయండి.